నర్సంపేట పట్టణంలోని Warangal road mobile fish centre ద్వారా చేపల ఫ్రై ప్రభుత్వం ఇందిరా మహిళా శక్తి పథకం కింద చేపల ఫ్రై పెట్టారు. ఇతర షాపుల కంటే ఇక్కడ ఫ్రెష్గా తీసుకొచ్చి పెడుతున్నారు. పాకల చెరువు మరియు మద్దన్నపేట చెరువులో తీసుకొచ్చి ఫ్రెష్గా ఫ్రై చేస్తున్నారు. చాలా బాగుంది టేస్ట్, ధర కూడా అతి తక్కువగా ఉంది. ప్రభుత్వం ఇలాంటి పథకం ప్రవేశపెట్టడం చాలా బాగుందని కస్టమర్లు చెప్పారు. అలాగే సీఎం రేవంత్ రెడ్డి సార్కి, ఎమ్మెల్యే మాధవరెడ్డి సార్కి, మొబైల్ ఫిష్ సెంటర్ యాజమానికి కృతజ్ఞతలు తెలిపారు.
నా పేరు రమేష్, నేను ముత్తపేట గ్రామం. నేను నర్సంపేటలో వచ్చాను ఇక్కడికి. ఇక్కడ వరంగల్ రోడ్లో ఇక్కడ ఇందిరా మహిళా శక్తి పథకం ద్వారా వీళ్ళు చేప ఫ్రై పెట్టారు. ఇది బాగున్నది. బయట ఎక్కడో తిన్నా కూడా వాళ్ళు రేట్ ఎక్కువ పెట్టి ఐస్ చేపలు తీసుకొచ్చి అమ్ముతారు. అది కాకుండా వీళ్ళు ఫ్రెష్ చేపలు తీసుకొచ్చి మానవడి చెరువు కానీ పాకల చెరువు దగ్గర నుంచి తీసుకొచ్చి ఫ్రెష్గా తీసుకొచ్చి అప్పటికప్పుడు ఫ్రెష్గా ఫ్రై చేసి ఇస్తున్నారు. పీస్ రేటు వచ్చేసి కూడా రీజనబుల్ 20 రూపాయలు పెట్టారు. బయట అయితే 100 రూపాయలు పెద్ద పీస్ తీసుకుంటారు. వీళ్ళైతే 50 రూపాయలకు పీస్ ఇస్తున్నారు. బాగుంది. ఈ పథకం ద్వారా కూడా మంచి గవర్నమెంట్ కూడా మంచి పథకం ఇచ్చింది. ఇది చాలా బాగుంది పీసు. ఇక్కడ టేస్ట్ కూడా బాగుంది.